Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఉల్లికాళ్ళ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది 10 లేదా 15 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా క్యారీర్కి ఈజీగా చేసి పెట్టేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీ, పుల్కా, అన్నం ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ కర్రీ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద కట్ట ఉల్లికాళ్ళు తీసుకొని వాటికి ఉండే ఏర్లన్నింటినీ కట్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికాళ్ళని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే కడిగి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా ఒక జల్లిగిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఉల్లికాడలకు ఉంటాయి చూడండి చిన్న ఉల్లిపాయలు, వాటిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని కూడా నేను కట్ చేసి పెట్టేశాను. తర్వాత ఒక 2 మీడియం సైజు టమోటాలు తీసుకొని వీటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో ఈ కూర తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండింటిని కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఉల్లికాళ్ళకు ఉన్నాయి చూడండి చిన్న ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరకాయ చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదండి, లైట్గా వేగితే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాళ్ళ ముక్కలు, తర్వాత టమోటా ముక్కలు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ ఉల్లికాళ్ళు, ఈ టమోటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, ఒక 5 నిమిషాలకే మెత్తబడిపోతాయి. చూసారు కదా, 5 నిమిషాలు అయిందండి ఇవి పెట్టి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి ఒక స్పూన్ వేసుకోండి. దీని ఫ్లేవర్ వల్ల కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, టీ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ నీళ్ళని ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది ఎక్కువ పోయకండి, టీ గ్లాస్ అన్నీ పోయండి చాలు. ఎక్కువగానే పోసామనుకోండి కూర కాస్త తీయగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ నీళ్లు పోయకుండా టీ గ్లాస్ అన్ని నీళ్ళే పోసి బాగా మొత్తం కలిసేలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదు, జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. మనం కూర పెట్టి 5 నిమిషాలు అయిందండి, బాగా ఉడికిపోయింది. చూసారు కదా, వాటర్ అన్నీ బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి లాస్ట్ ఒక గుప్పెడంత కొత్తిమీర వేసి ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయటం లేదు, మీరు తప్పకుండా వేసుకోండి, బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఉల్లికాళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. ఉల్లికాడలు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే 10 లేదా 15 నిమిషాలు ఈ కర్రీ చేసేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీర్కి ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది అన్నం లేక కాదండి, చపాతీ, పుల్కా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి మీకు గాన ఈ ఉల్లికాళ్ళ కర్రీ నచ్చినట్లయితే నెక్స్ట్ టైం మీరు ఉల్లికాళ్ళు తెచ్చుకుంటే ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.